హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ సింపుల్ వేలో టేస్టీగా ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ పెందటిని ఫాలో అయితే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. దమ్ బిర్యానీ అంటే అందరికీ ఇష్టం కదా. సో ఈ వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేస్తే బాగొస్తుంది. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక మూడు మీడియం సైజు ఆనియన్స్ని అయితే తీసుకుంటున్నానండి. తీసేసుకొని ఈ విధంగా అయితే పొడవుగా కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకుంటే మనకు బిర్యానీలోకి ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా మనం దేంట్లో అయితే బిర్యానీ చెయ్యాలి అనుకుంటున్నామో ఆ ప్యాన్ని తీసుకుంటున్నాను. అందులోనే కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని ఒకసారి మనం చేత్తో అట్లా నలుపుతూ ఆనియన్స్ని వేస్తే మనకు మొత్తం బాగా వేగుతాయండి. మంచి క్రిస్పీగా వేగాలి ఇవి. సో ఇవి తొందరగా వేగడానికి అన్నట్లుగా నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూను సాల్ట్ అనేది వేసాను. ఇవి వేగేలోపు మనం ఇంకొక ప్రాసెస్ అనేది చేసేసుకుందామండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఎంత చికెన్ అయితే ఉంటుందో అంత బాస్మతి రైస్ తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ నేను రెండు గ్లాసులతోటి బాస్మతి రైస్ అనేది తీసుకుంటున్నాను. నాకు ఒక్కొక్క గ్లాసు పావు గ్లాస్ సరిపోతుంది అది. ఇలా అయితే మనం టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్లో నానబెట్టుకోవాలండి. ట్వంటీ మినిట్స్ నానితే సరిపోతుంది. ఈలోపు మనకి ఇక్కడ ఒకసారి ఆనియన్స్ని మళ్ళీ ఒకసారి ఇలా వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. అవి వేగేలోపు మళ్ళీ మనం ఇంకొకసారి ఇంకొక ప్రాసెస్ చేయాలండి. దీనికోసం ఇక్కడ నేను ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం పుదీనా ఇంకా కొంచెం కొత్తిమీరను కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇవన్నీ రెడీ చేసుకునేసరికి మనకు ఆనియన్స్ అయితే ఈ విధంగా అయితే వేగిపోతాయి. ఇలా మనకు వేగిపోయిన తర్వాత అవి ఆరిపోయాక చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఉట్టివి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను ఒక ముప్పావు భాగం తీసేసుకొని ఒక పావు భాగం అదే బాండీలో ఉంచేసాను. ఆయిల్ కూడా ఉంది కదా, మీకు ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత నేను హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని అందులోనే తీసేసుకుంటున్నాను. ఆ తర్వాత మనకు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. టూ స్పూన్స్ కారం కూడా వేస్తున్నాను. ఆ తర్వాత టూ స్పూన్స్ కారం వేసిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత two spoons garam masala, two spoons chicken masala, two spoons biryani మసాలాని వేసేసుకోవాలి.
ఆ తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నానండి. ఇది కూడా అన్నిటితో పాటే రెండు స్పూన్లు అనేది వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని, అవన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ మనం రెడీ చేసుకున్న పుదీనా కొత్తిమీరలో మొత్తం వేయకుండా కొంచెం కొంచెం చికెన్లో వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక నిమ్మ చెక్క తీసుకొని కంప్లీట్గా పిండేసుకోవాలి. మీరు కొంచెం పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే మొత్తం ఫుల్ నిమ్మకాయ అయినా సరే పిండేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక కప్పు నిండా ఇలా గట్టి పెరుగు అనేది తీసుకుంటున్నాను. మరి నీళ్ళగా ఉండే పెరుగు అనేది తీసుకోవద్దండి. ఈ విధంగా అయితే మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత చేత్తోటి బాగా ముక్కకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. అంత మిక్స్ చేసిన తర్వాత ఒకసారి లాస్ట్లో టేస్ట్ చూసుకొని మీకు ఏదన్నా ఘాటు సరిపోలేదు అనిపిస్తే కారం కానీ మసాలా కానీ వేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మనకు కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనకు రైస్కి అనేది బాగా వస్తుంది. సో మీరు తీసుకునే పెరుగుని బట్టి కూడా ఉంటుందండి, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మొత్తం పాన్ అంతా క్లీన్ చేసేసుకొని దానిపైన ఉన్న మూత పెట్టేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసేయాలి. ఈలోపు వాటర్ కోసం ఇక్కడ ఒక పెద్ద బౌల్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి మనకి నాలుగు గ్లాసుల నీళ్ళు అనేది పోసుకోవాలండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను కాబట్టి ఎనిమిది గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. అలాగే రెండు బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు, రెండు చెక్క, అలాగే మూడు మిరియాలు, మూడు లవంగాలను తీసుకుంటున్నానండి. ఇవి ఎక్కువగా వేయొద్దు, మనకు స్పైసీనెస్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ నేను షాజీరా తీసుకుంటున్నాను. అలాగే అన్నం అనేది పొల్లు పొల్లుగా ఉండడానికి ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనకు రైస్కి కూడా సాల్ట్ అనేది అవసరం కదా, సో దానికోసం ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అనేది వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దండి, మనం మళ్ళీ టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఆ తర్వాత అయితే ఇక్కడ వాటర్ అనేవి మనం గ్యాస్ మీద పెట్టేసి ఇలా బాయిల్ అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఒక్కసారి టేస్ట్ అనేది చూసుకోండి. మనకు వాటర్ అనేది కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలి, అప్పుడే అన్నానికి కూడా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సాల్ట్ కనుక సరిపోకపోతే వేసేసుకొని ఇలా రైస్ అంతా అందులో వేసుకోవాలండి. ఇవి మనకు రైస్ ఒక ట్వంటీ మినిట్స్ నానితే సరిపోతుంది. ఈలోపు అవి మనకు ఉడికేలోపు ఇక్కడ ఒక బౌల్ పెట్టేసుకొని ఆ తర్వాత ఇట్లాంటిది ఒక జల్లెడ పెట్టేసుకోవాలండి. మనము రైస్ అంతా రెడీ అయిపోయేలోపు ఈ ప్రాసెస్ అనేది చేసేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకుంటే మనకు బిర్యానీ అనేది చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. ఈ విధంగా అయితే ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇలా మనం పట్టుకొని ఒకటి ఇలా కట్ చేస్తే కొంచెం గట్టిగా ఉండకూడదండి, ఇంకొంచెం మనకు కుక్ అవ్వాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. ఈ విధంగా అయితే మనకు రైస్ అనేది కుక్ అయిపోవాలి. ఇది కంప్లీట్గా మీరు హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే అన్నం అంతా ఉడికించండి. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా జల్లెల్లోకి, అందులోకి తీసి వేసేసుకుంటున్నాను. ఇలా చేస్తే మనకు కింద ఉన్న వాటర్ అంతా బౌల్లోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే మొత్తం రైస్ని అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇప్పుడు అన్నం అనేది పొల్లు పొల్లుగా ఉంది. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి చికెను మ్యారినేషన్ అయిపోయింది కదా. ఇక్కడ మనం ముందుగా వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, లెమన్, రైసు, నెయ్యి, చికెన్ది మొత్తం మనకి అంతా రెడీగా ఉందండి. సో ఇలా పెట్టుకుంటే మీరు అటు ఇటు కదలకుండా అక్కడే మంచిగా ఉండి మీరు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఎట్లాంటి హడావుడి ఉండదండి వంట చేసేటప్పుడు. ఆ తర్వాత ఒక లేయరు రైస్ వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా, పుదీనా కొత్తిమీర కొద్దిగా, కొంచెం నిమ్మరసం పిండేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసేసుకోవాలండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం కూడా వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మళ్ళీ ఇంకొక లేయర్ కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం నాకు రైస్ అంతా అందులోకి సరిపోయిందండి. మీరు బిర్యానీకి తీసుకునే కడాయి ఏదైనా కొంచెం ఫ్రీగా ఉండేలాగా తీసుకోండి, మరి అదిమైతే పెట్టొద్దు. అదమడం వలన రైస్ అనేది లోపల సరిగ్గా కుక్ అవ్వదు. ఆ తర్వాత ఇక్కడ మనకు మిగిలి ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, నిమ్మరసం అంతా పిండేసుకోవాలి. లాస్ట్లో టేస్ట్ కోసం నెయ్యి కంపల్సరీగా వేయండి, ఇది మాత్రం మీరు స్కిప్ చేయొద్దు. ఇలా అంతా అయిపోయిన తర్వాత మనం గంజి వార్చుకున్నాం కదా జల్లెడ పెట్టి, అందులో ఉన్న ఒక్క రెండు గంటల వాటర్ అనేది గంజి అనేది తీసేసుకొని పైన రైస్ మీద వేయండి. అప్పుడు పైన ఉన్న రైస్ కూడా మనకు చాలా అంటే చాలా బాగా కుక్ అవుతుంది. ఇలా అయితే నేను రెండు గంటలు గంజి అనేది వేసేసుకొని ఈ విధంగా అయితే క్లోజ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు ప్లేట్కి ఒక హోల్ ఉంది కదా, సో అందుకని ఆవిరంతా బయటకు వెళ్లకుండా ఒక గ్లాస్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇలా మీరు రెడీ చేసుకుంటే మీకు బిర్యానీ ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు బిర్యానీ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ ఫస్ట్ అయితే టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి, తర్వాత టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, ఆ తర్వాత లాస్ట్ టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాలండి. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, నాకు థర్టీ మినిట్స్లో బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. మీరు బిర్యానీ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది కదా అని వెంటనే ప్లేటు ఓపెన్ చేయొద్దండి. అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా సరే పక్కకు పెట్టేసి ఆ తర్వాత తీసుకోండి. చూసారు కదా, పొల్లు పొల్లుగా మనకు రైస్ అనేది అస్సలు మెత్తబడకుండా చాలా బాగొచ్చింది.
మీరు బిర్యానీకి చేసే కడాయి ఏదైనా కానీ కొంచెం అడుగు మందంగా ఉన్నదే తీసుకోండి, ఎందుకంటే మసాలా అదంతా మాడిపోకుండా చాలా బాగొస్తుంది. ఇలా అయితే నాకు చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీరు బయటికి స్టీమ్ వెళ్ళకుండా చూసుకోవాలండి, అదే మెయిన్. మనకప్పుడు మొత్తం చికెన్ రైస్ అంతా బాగా కుక్ అయిపోతుందండి. మనకి లోపల చికెన్ అనేది ఉడుకుతుందా లేదా అనే భయం అవసరం లేదండి. చాలా అంటే చాలా బాగా చాలా సాఫ్ట్గా చికెన్ అనేది కుక్ అయిపోతుంది. ఇలా అయితే ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కనుక నచ్చితే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.